Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో janthikalu చేసి చూపిస్తున్నానండి. అది వచ్చి ఒక్క బియ్య పిండితోనే చేస్తున్నాను. అంటే శనగపిండి కానీ ఏమి యూజ్ చేయట్లేదు. ఓ బియ్య పిండి ఉన్న వెన్నతో చేస్తున్నాను. చాలా బాగుంటాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతాయండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు janthikalu కలుపుకోవడం కోసం ఒక బేషన్ తీసుకోండి. దాంట్లో వచ్చి నేను ఇక్కడ ఒక అర కేజీ బియ్య పిండి తీసుకున్నానండి. ఇది ముందే జల్లించుకున్నాను, మీరు కూడా జల్లించుకొని తీసుకోండి. ఒక హాఫ్ కేజీ బియ్య పిండి తీసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మిగతావి కూడా వేసేసుకుందాము. ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఒక అర స్పూను వాము వేసుకోండి. ఇలా చేత్తో కొంచెం నలిపి వేసుకోండి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం నేను ఇక్కడ తక్కువే వేసుకుంటున్నాను, ఇంకొంచెం కావాలంటే కారం వేసుకోండి. అలాగే వెన్న వచ్చి ఎనభై నుంచి వంద గ్రాములు ఉంటుందండి. ఇది ఇంట్లో తయారు చేసిన వెన్న. ఇది ఇదైతే బాగుంటుంది టేస్ట్. ఇంట్లో అది వేసుకోండి. ఇంట్లో కనుక వెన్న లేకపోతే కొన్నదైనా వేసుకోవచ్చు. ఈ వెన్న వేసిన తర్వాత వాటర్ ఏం వేయకుండా ముందు ఈ వెన్నతో పిండిని బాగా కలుపుకోవాలి. ఈ వెన్న మొత్తం ఈ పిండికి బాగా కలిసినట్టు బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే మనకి chakkaralu అనేవి అంత గుల్లగా అంత పర్ఫెక్ట్గా వస్తాయి. కలిపిన తర్వాత ఉప్పు కారం సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకోండి. పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నార్మల్ వాటరే తీసుకున్నాను, హాట్ వాటర్ కాదు. మామూలుగా చల్ల నీళ్ళతోనే కలుపుతున్నాను. మనం కలిపింది మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉండాలి, చేతికి అంటుకోకూడదు మనం కలిపింది. అప్పుడు పర్ఫెక్ట్గా కలిపినట్టు. ఇలా ముద్ద ఆరిపోకుండా కొద్దిగా తీసుకొని పక్కకి మిగతాది ఒక తడి క్లాత్తో కప్పేసుకోండి, మనకు ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు janthikalu గొట్టం తీసుకొని janthikalu గొట్టానికి నచ్చిన ప్లేట్ తీసుకోండి. తీసుకొని లోపల కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫిల్ చేసుకోండి. ఇలా ఫిల్ చేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఒక పక్క డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని కూడా పెట్టేసుకోండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు janthikalu గొట్టంతో మన ఆయిల్లో పెద్దది ఒకేసారి వేసేసుకోవచ్చు janthikalu, లేదంటే చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఇది గట్టిపడిన తర్వాత రెండో పక్కకి తిప్పుకోవాలి. పూర్తిగా ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి janthikalu పర్ఫెక్ట్గా వేగుతాయి.
ఇక్కడ చూడండి, బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి కదా, అలాగే లైట్గా రంగు కూడా మారింది కదా. మనకి ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. తీసుకొని మిగతావి కూడా ఇలానే janthikalu వేసుకోవాలి. ఇలా ఆయిల్లో డైరెక్ట్గా వేసేటప్పుడు ఆవిరి అనేది చేయికి కొడుతుంది, జాగ్రత్తగా వేసుకోండి. గ్యాస్ని తగ్గించుకోండి. ఒకసారి ఇలా ఆయిల్లో వేసిన తర్వాత అప్పుడు గ్యాస్ని మళ్ళీ తిరిగి పెంచుకోండి. అంతేనండి, చూసారు కదా, బియ్య పిండి వెన్నతో కలిపి చేసిన janthikalu చాలా ఈజీగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి కదా. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ పండగకి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.